హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో ఇందిరమ్మ ఇండ్లకి సంబంధించి ఈరోజు కొన్ని గుడ్ న్యూస్ అప్డేట్స్ ఉన్నాయి. ఇండ్ల పట్టాలు రాని వారికి ఎప్పుడు అందించబోతున్నారనే సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. దీంతో పాటుగా మొదటి విడత 1,00,000 రూపాయలు, రెండో విడతలో ఎంత ఇవ్వబోతున్నారు, ఎప్పుడు ఇవ్వబోతున్నారు, మూడో విడత కూడా ఎప్పుడు ఇవ్వబోతున్నారు, నాలుగో విడత కూడా ఎప్పుడు విడుదల చేయబోతున్నారు అనే సమాచారాలు కూడా ఇదే వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. మీకు ఇవి కాకుండా ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మొట్టమొదటి లేటెస్ట్ అప్డేట్ ఏంటి అంటే, తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు మంజూరైన ఇండ్లు ఏవైతే 72,045 ఇండ్లు ఉన్నాయో వీటన్నిటిని కూడా ప్రభుత్వం మార్చి 10వ తారీఖు కల్లా పూర్తి అంటే ప్రారంభించాలి అని చెప్పేసి ఆదేశాలు ఇచ్చారు. ప్రారంభించిన తర్వాత బేస్మెంట్ లెవెల్ వరకు నిర్మాణం పూర్తయితే 1,00,000 రూపాయల నిధులను లబ్ధిదారుడి ఖాతాలో ప్రభుత్వం వేయనుంది. మొదటి విడత ఎప్పుడు బేస్మెంట్ పూర్తవుతాయి, రెండో విడత ఎప్పుడు దర్వాజా వరకు పూర్తయితే 1,25,000, మూడో విడత స్లాబ్ వరకు పూర్తయితే 1,75,000, నాలుగో విడత ఇంటి నిర్మాణం మొత్తం పూర్తయితే మరొక 1,00,000 రూపాయలు. మొదట లక్ష, చివరన 1 లక్ష. ఇలా ప్రభుత్వం మొదటి విడతలో 1000 కోట్ల రూపాయల నిధులను రిలీజ్ చేయబోతుంది, సిద్ధం చేసుకుంది అనే సమాచారం కూడా ఈ సందర్భంగా మీరు చూసుకోవచ్చు. మొత్తానికి 5 లక్షల రూపాయలు సబ్సిడీలో ప్రభుత్వం ప్రస్తుతానికి మొదటి విడతలో 72,000 ఇండ్లకు సుమారుగా శంకుస్థాపన కూడా చేసిందనే సమాచారం అయితే చూసుకోవచ్చు. సబ్సిడీలో మనకి ఇతర సబ్సిడీ కాదు, అది డిస్కౌంట్లో మనకి మెటీరియల్ ఐరన్ కావచ్చు, అలాగే సిమెంట్ కావచ్చు, వీటిని కూడా సరఫరా చేసేందుకు కంపెనీలతో ప్రభుత్వం చర్చలు జరుపుతుందనే సమాచారాలు తాజాగా తెలుస్తున్నాయి. ఉచితంగా ఇసుకను కూడా ప్రభుత్వమే ప్రొవైడ్ చేస్తుందనేది మనందరికీ తెలిసిన విషయమే. ఇక ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన స్టేటస్ ఎలా చూసుకోవాలి అనేది తెలుసుకోబోయే ముందు ఇందిరమ్మ ఇండ్ల సర్వే 99% పూర్తయింది. పట్టణాలలోనేమో 10 లక్షల అప్లికేషన్లు వచ్చాయి, ఓకేనా, దరఖాస్తులు. ఇటు గ్రామీణ ప్రాంతాలలోనేమో 69 లక్షల అప్లికేషన్లు వచ్చాయి. మొత్తం మొదటి విడత కింద ప్రతి సంవత్సరంలో రాష్ట్ర ప్రభుత్వం 5 లక్షల ఇండ్లను మంజూరు చేయబోతుందనే సమాచారం తెలుస్తుంది. ఇలా 5 సంవత్సరాలలో సుమారుగా 20 లక్షల ఇండ్లను మంజూరు చేయాలనే సంకల్పంతో ప్రభుత్వం ఉన్నట్లుగా తెలుస్తుంది. ఈ మార్చి మొదటి వారంలో సర్వే పూర్తయిన తర్వాత మిగిలిన వారికి కూడా ఇండ్ల పట్టాలను అందించేందుకు ప్రభుత్వం చర్యలు చేపడుతుంది అనేది కూడా ఇంకో స్టేట్మెంట్ మీరు ఇక్కడ పరిశీలించుకోవచ్చు. ఇక ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఇది స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలి అంటే indirammaillu.telangana.gov.in అనే వెబ్సైట్లో మీరు ఆధార్ కార్డ్ లేదా మొబైల్ నెంబర్ లేదా రేషన్ కార్డ్ ఎంటర్ చేసి మీ లీస్ట్లో ఏ లీస్ట్లో పేరు ఉంది అనేది చూసుకోవచ్చు. ఒకవేళ లీస్ట్లో పేరు లేకపోతే ఎందువల్ల లేదు అనే సమాచారం కూడా స్పష్టంగా వివరంగా తెలుసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది. ఆ మొబైల్లోనే మీరు ఆ వెబ్సైట్ ఓపెన్ చేసి చెక్ చేసుకోవచ్చు అన్నమాట.